మేడం, కొత్తగా పెళ్ళైన దంపతులు గర్భం దాల్చకుండా ఉండడానికి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ ఏమైనా పద్ధతులు ఏమైనా ఉన్నాయా చేసుకోవడానికి?
ఈ ఫ్యామిలీ ప్లానింగ్ మెథడ్స్లో మనం రెండు రకాలుగా డివైడ్ చేసుకోవచ్చు అండి. ఒకటి టెంపరరీ, ఇంకొకటి పర్మనెంట్ మెథడ్.
ఓకే.
టెంపరరీ మెథడ్స్ అంటే కాండమ్స్ అని ఉంటుంది. మోస్ట్లీ కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు చాలా మంది యూజువల్లీ కాండమ్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఈ కాండమ్స్ ని మనం బ్యారియర్ మెథడ్ అంటాం. అంటే స్పర్మ్ వీర్యం, వైఫ్ నుంచి రిలీజ్ అయిన, ఆడవాళ్ళ నుంచి రిలీజ్ అయిన ఎగ్, హస్బెండ్ నుంచి రిలీజ్ అయిన వీర్యం రెండు కలవకుండా మధ్యలో ఆపేదాన్ని కాండమ్స్ అంటాం. ఈ కాండమ్స్ అందరికీ తెలిసింది ఏంటంటే మేల్ కాండమ్ ఒక్కటే ఉందని అందరికీ తెలుసండి.
ఓకే.
బట్ యాక్చువల్లీ ఫీమేల్ కాండమ్స్ కూడా ఉన్నాయి. మన ఇండియాలో ఎక్కువ అవైలబిలిటీ లేదు, అవేర్నెస్ ఎక్కువ చాలా మందికి అది ఉందని తెలియదు కాబట్టి కాండమ్స్ ఫీమేల్స్ ఎక్కువ యూస్ చేయరు, మేల్సే యూస్ చేస్తారు. బట్ కాండమ్తో అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ అని మాట్లాడుకోవచ్చు అండి. డిసడ్వాంటేజెస్ ఏంటంటే ఇంటర్ కోర్స్ టైంలో చేస్తారు కాబట్టి కొంచెం వాళ్ళ ఫీలింగ్స్ తోటి ఇది ఇంటర్ఫియర్ చేయొచ్చు. ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటి అంటే అది 15% ఫెయిల్యూర్ రేట్ అండి. అంటే 100 మంది వాడారంటే కాండమ్, అందులో 15 మందికి ఫెయిల్ అయ్యి ప్రెగ్నెన్సీ రావచ్చు.
ఓకే.
ఫెయిల్యూర్ ఎందుకు అవుతుందంటే కాండమ్ స్లిప్ అవడం వల్ల అవ్వచ్చు, కాండమ్ బ్రేక్ అవడం వల్ల అవ్వచ్చు, కాండమ్లో హోల్ ఉండడం వల్ల అయి ఉండొచ్చు, వాళ్ళు కాండమ్ వేసుకునే టైం లేట్ అయి ఉండొచ్చు, ఇలా డిఫరెంట్ రీజన్స్ వల్ల అది అవ్వచ్చు. ఇవి డిసడ్వాంటేజెస్ అండి. అడ్వాంటేజెస్ ఏంటి అంటే కాండమ్స్ తోటి ప్రెగ్నెన్సీ రాకపోవడమే కాదు, సెక్షువల్లీ షేర్డ్ ఇన్ఫెక్షన్స్ అంటే లైంగికంగా సంక్రమించే ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉన్నాయో మీరు వినుంటారు, కొన్ని హెర్పెస్ ఇన్ఫెక్షన్ అని, సెక్షువల్లీ షేర్డ్ రకరకాల ఇన్ఫెక్షన్స్ ఉన్నాయండి. ఈ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా ఒక పార్ట్నర్ నుంచి ఇంకో పార్ట్నర్కి రాకుండా కాపాడుతుంది. సో అది మెయిన్ అడ్వాంటేజ్ అండి కాండమ్స్తో.
ఓకే.
నెక్స్ట్ ఇంకా వేరే మెథడ్స్ చూసుకుంటే పిల్స్ అని ఉన్నాయి. సో పిల్స్ అన్నప్పుడు వాటిని మనం హార్మోనల్ పిల్స్ అంటాం. ఇందులో మళ్ళీ రెండు రకాలుగా హార్మోనల్ పిల్స్ ఉంటాయి.
ఓకే.
ఒకటి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అని రెండు డిఫరెంట్ హార్మోన్స్. నార్మల్గా మన ఫీమేల్ బాడీలో, ఒక ఉమెన్ బాడీలో ఒక 30 డేస్ సైకిల్లో ఫస్ట్ 15 డేస్ రిలీజ్ అయ్యే హార్మోన్ ఈస్ట్రోజన్ అంటాం. లాస్ట్ 15 డేస్ ఎగ్ రిలీజ్ అయ్యాక రిలీజ్ అయ్యే హార్మోన్ ప్రొజెస్ట్రాన్ అంటాం. సో ఈ ఎగ్ రిలీజ్ అవ్వడం అనేది మధ్యలో జరుగుతుంది. ఈస్ట్రోజన్ హార్మోన్ వల్ల ఎగ్ డెవలప్ అవుతుంది, అది రిలీజ్ అయినాక ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ప్రొడ్యూస్ అవుతుంది.
ఓకే.
సో మనం బయట నుంచి ఈ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ని రెండింటిని బయట నుంచి ప్రొవైడ్ చేస్తే న్యాచురల్ గా ఎగ్ రిలీజ్ అయ్యేది ఆగిపోతుంది. సో ఆ మెథడ్ ని ఓవ్యులేషన్ ఇన్హిబిషన్ అంటారు. దీనికి కంబైన్డ్ హార్మోనల్ మెథడ్ అంటాం. సో ఈ పిల్స్ ఎలా తీసుకోవాల్సి ఉంటుందంటే పీరియడ్ వచ్చినాక డే 1 స్టార్ట్ చేసుకుంటే పిల్ కంటిన్యూస్ గా 21 డేస్, 22 డేస్ పిల్స్ ఉంటాయండి. యూజువల్లీ 21 డేస్ ఆ పిల్ తీసుకుని ఆపేసినాక 21 డేస్ ఆగినాక మళ్ళీ 1 వీక్ కి పీరియడ్ వస్తుంది, మళ్ళీ డే 1 రోజు స్టార్ట్ చేయాలి. కంటిన్యూస్ గా పిల్స్ తీసుకుంటా ఉండాలి, ఎన్ని డేస్ పీరియడ్ వద్దకపోతే అన్ని డేస్.
ఓకే.
మళ్ళీ దీంట్లో అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్. అడ్వాంటేజ్ ఏంటంటే అండి, ఫెయిల్యూర్ రేట్ చాలా తక్కువ. అంటే 1000 మందిలో ఇద్దరికో ముగ్గురికో ఫెయిల్ అవుతుంది మెథడ్ అంతే.
డిసడ్వాంటేజ్ ఏంటంటే రోజు పిల్ వేసుకోవాలి కదా, ఏ రోజైనా పిల్ మర్చిపోవచ్చు. పిల్ మర్చిపోయారంటే ఒక్క పిల్ మర్చిపోతే రెండో రోజు రెండు బ్యాక్ టు బ్యాక్ వేసుకోవచ్చు. రెండు లేదా మూడు పిల్స్ వరుసగా మర్చిపోతే నెక్స్ట్ వన్ వీక్ కి అది పనిచేయదు. ఆ టైంలో హస్బెండ్ తో కలిసినప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. అది ఒక డిసడ్వాంటేజ్. ఇంకొకటి ఇవి హార్మోన్స్ కదండి. హార్మోన్స్ అన్నట్లు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు. ఎవరికైతే మైగ్రేన్ ఉందో, ఎవరికైతే హై బీపీ, ఇంతకు ముందు స్ట్రోక్ రావడం, లేదా కాళ్ళల్లో బ్లడ్ క్లాట్స్ లాంటి ప్రాబ్లమ్స్ ఉండడం, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, 35-40 పైన పడిన వాళ్ళు, స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీలో కాళ్ళలో బ్లడ్ క్లాట్స్ ఉన్న వాళ్ళు, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో ఇది ఇవ్వకూడదండి. ఇది ఇస్తే ఇది ఇంకా సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్, ఈ బ్లడ్ క్లాట్ కాంప్లికేషన్ అనేది మెయిన్ కాంప్లికేషన్ అనమాట.